హాయ్ అండి, welcome to my channel. నేను ఈరోజు ఏం చూపిస్తున్నా అంటే వాషింగ్ మిషన్ పెద్ద ప్రాబ్లం మా ఇంట్లో. నేను మిషన్ బాల్స్ కూడా ఆర్డర్ చేసిన, కానీ దాంతో వెళ్తుంది, మ్యాక్సిమం మురికి అసలు వెళ్తలేదు. 2 టైమ్స్ ఏమో మాకు తెలిసిన అబ్బాయితోని మేము ఇంటికే పిలిపించి దీన్ని క్లీన్ చేయించినాం, కానీ అస్సలు వెళ్తలేదు మురికి. ఈరోజు నేనే అసలు లోపల వీలు ఇప్పితే ఎట్లొస్తుంది ఏందా అని ట్రై చేద్దాం అనుకున్నాను. నాకు నేనే చూద్దాం ఎట్లయిద్దో. నేను ఒక వీడియో చూసా, అంటే ఎప్పుడో షార్ట్స్లో చూసిన, కానీ తీస్తే యూజ్ అవుద్దా లేదా అని ఇవాళ చూస్తున్నా. అంటే ట్రై చేస్తున్నా నేను కూడా, సక్సెస్ అవుతుంది పక్కా. ఆ వీల్ కింద మొత్తం మురికి ఉంటే బట్టలకు మురికి పోదంట, అందుకనే నేను కూడా అంటే ఇది వీలు, ఇక్కడ ఇంకో వీలు ఉంటుంది, ఇందులో అంత డస్ట్, దీనిలో కూడా డస్ట్ ఇరుక్కపోయింది. చాలాసార్లు చేస్తా, కాకపోతే అంత పర్టికులర్గా క్లీన్ కాదు. చాలా చాలా ఇయర్స్ అయింది కొని, 8 ఇయర్స్ అవుతుంది. అందుకని ఇట్లా మళ్ళీ ఇక్కడ మొత్తం అవి బోర్ వాటరే, నల్ల వాటర్ కావు, అందుకని అట్లా మట్టి పట్టేసి ఉంటుంది. అసలు ఈ వీల్ ఓపెన్ చేస్తే వీల్ లోపల ఏముంటుందో చూద్దాం. నేను చాలాసార్లు ఏం చేసిన అంటే ఇది పూర్తిగా తీసేసి ఇది చూపిస్తామని ఇది మొత్తం పీకేసి ఇది తీయడానికి ట్రై చేస్తే రాలేదు. ఎన్నోసార్లు ట్రై చేసిన, చూడు దీంట్లో ఎంటుక కూడా ఉంది. ఎన్నోసార్లు ట్రై చేసిన. ఈసారి నేను ఏం చేద్దాం అనుకున్నా అంటే దీన్ని ఒక 3-4 టైమ్స్ ఇట్లా తిప్పేసినాక ఈజీగా వచ్చేసింది చూసారా. దీంతో ఈ నట్టుతోని ఇలా పైకంటే వస్తుంది. ఈ నట్టు తీసేసి మనం చేయితోని ఎంత తీసేసినామన్నా అదే ట్రై చేసి తీద్దామన్నా కానీ రావట్లేదు. చూసారా ఎంత డస్ట్ ఉందో. నాకు ఎవ్వరు ఇట్లా చేయలేదు, నాకే అసలు అర్థం కాలే. అసలు లోపడేదో ఉంటేనే కదా మురికి పోకుండా ఉంటుంది, అందుకని ట్రై చేద్దాం అన్నట్టు ఈ వీల్ తీసిన. చూడండి ఎంత ఉందో డస్ట్. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేస్తా. ఫస్ట్ మీరు ఇందులో చూడండి ఏంటిదో. ఇంకా ఇంత ఉంటే ఏం మురిగిపోద్ది. మా ఇంట్లో వాడేసిన బ్రష్ ఉంది, దీంతో ట్రై చేద్దాం. ఆల్రెడీ నేను సర్ఫ్ పోసిన, నేను బట్టలు వేద్దామని అనుకున్నా, ఫుల్ బట్టలు ఉన్నాయి నాకు. ఇగో ఇన్ని బట్టలు ఉన్నాయి, ఇది పోవట్లేదు నాకు, ఇదో రామాయణం అవుతుంది అసలు. ఇవాళ ఏదో ఒకటి చేయాలి దీన్ని అన్నట్టు మొదలుపెట్టిన.
స్టూల్ వేసుకున్నా, చూద్దాం. అంటే ఇందులో నేను వాష్ చేసినాకనే ఈ వాటర్ ఉన్నాయి, నేను ఇప్పుడు ఏం పోయలేదు. వాషింగ్ మొత్తం అయిపోయినాక కూడా ఇందులో వాటర్ ఉండేటట్టున్నాయి, పూర్తిగా పోయేటట్టు లేవు. అరే మా ఆయనతో రోజులు ఈ బట్టలకు మురిగి పోవట్లేదు, బట్టలకు మురికి పోతలేదని. కెమెరా ఒక కాడ ఉంటే నేను ఇంకో కాడ చూపిస్తున్నా. ఇంత మురికి ఉంది, మీకు కనబడుతుందో లేదో. మీకు ఇక్కడ చూసుకుంటే తెలుస్తుంది చూడండి, ఇక్కడ రౌండ్గా ఉందా, వేడపోయింది. ఒకసారి నేను వాటర్ అంతా తీసేస్తా, స్విమ్ చేసి. ఇంకోటి ఏంటిదంటే మీరు మళ్ళీ అనేరు క్లీన్ చేయొచ్చు కదా అక్క కొంచెం అని. నాకు ఆ వీల్ ఓపెన్ చేయడానికి సకల తిప్పలు పడ్డా, అసలు ఎట్లా ఓపెన్ చేయలేదు తెలియక యూట్యూబ్లో సెర్చ్ చేసినా దొరకలేదు. లాస్ట్కు సరే ఆ నట్టుతో పీకుదామని పీకిన. అప్పటి వరకు నేను ఈ పైన ఇవి ఉన్నాయి కదా, ఇది దీన్ని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటా. వాష్ చేయంగానే పైన మొత్తం ఇగో ఇట్లుంటుంది. నిన్న నేను వాష్ చేసినాక కాకపోతే తీయలేదు, ఇక ఇలా బూరు బూరు ఉంటుంది. దీన్ని నేను ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుంటా. కానీ ఇక్కడ మా దగ్గర వచ్చేదంతా బోర్ వాటర్. ఆ బోర్ వాటర్కి ఏమవుతుందంటే ఇగో ఇట్లా పెచ్చలు పెచ్చలు కడుతుంది, మొత్తం అట్టగట్టినట్టు. ఇది పోదు మ్యాక్సిమం. ఇప్పుడు లోపల కూడా సేమ్ అదే ప్రాబ్లం, బోర్ వాటర్కో ఏమో మరి అంతా రౌతులు రౌతులు ఉన్నాయి. చూపిస్తావు ఇగో.
ఇలా ఇలా మొత్తం రౌతులు రౌతులు కట్టేస్తున్నాయి. దాన్ని స్క్రూ డ్రైవర్తో గీకుతూనే వెళ్ళింది. ఇప్పుడు నేను మొత్తం ఇంకా క్లీన్ చేయాలి, చేశాక వీడియో చూపిస్తా. మళ్ళీ నెక్స్ట్ ఇంకేం క్లీన్ చేయాలో చూపిస్తా. ఈ వీలుకి ఇంత మురుకు ఉంది కదా, నేను హార్పిక్ పోద్దామని అనుకుంటాను. ఈ వీల్ని ఇలా ఓపెన్ చేసి నేను ఎలా క్లీన్ చేసేది చూపిస్తా. నార్మల్గా నేను నార్మల్గా దీన్ని ఎట్లా ఓపెన్ చేస్తా తెలుసా? ఇక్కడ రెండు ఇదొకటి ఇదొకటి ఉందా, దీని మధ్యలో స్క్రూ డ్రైవర్ పెట్టి ఇలా అంటే వస్తుంది. ఇప్పుడైతే ఫ్రంట్ ఏం లేదు, మంచిగానే ఉంది. ఎందుకంటే రోజు దీని మీద బట్టలు పడాలి. కాకపోతే మనం ఒకసారి ఇలా అనుకుందాం, ఇలా అన్న అంతే, జస్ట్ అన్నిటికీ.
ఈ హోల్స్ అన్నీ కింద వాటర్ పోవడానికే. ఈ హోల్స్ బరాబర్ ఉన్నాయా లేవా చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనికైతే నేను వాటర్ పోస్తాను. చూడండి ఎంత ఉందో, ఎంత డస్ట్ ఉందో. హార్పిక్ చాలా యూజ్ అవుద్ది, కాకపోతే చెయ్యి ఒక్కటే దురద వస్తుంది. లైట్ తీసుకుంటే మన పని ఈజీగా అయిపోద్ది. ఇంకా ఎంత ఉందో డస్ట్. ఈ వీలు ఇది కూడా ఇగో ఇది కూడా ఓపెన్ చేయాలి నేను. కాకపోతే ఇది క్లీన్ చేసిన ఏం లేదు, దీన్ని తీస్తే లోపల జాలి ఉంటుంది, అది కడుక్కుంటే అయిపోతుంది. ఇది తీయాలి ఫస్ట్. ఎంత మురికెళ్ళిందో. మొత్తం క్లీన్ చేసేసిన లోపల కూడా.
వాషింగ్ మిషన్ ఆన్ చేస్తా, ఈ వాటర్ని అన్నీ ఇచ్చి పెడతా. వీలైతే మొత్తం పోయింది. ఒక్కటి 9-10% ఏమో అక్కడక్కడ ఉన్నాయి. ఇదైతే ఇప్పుడు సెట్ చేసేద్దాం. ఇంతగానం పోతుందని కూడా అనుకోలేదా మనం. అంతే. దీనికి ఇప్పుడు నట్టు అవసరం, అంటే పెట్టేటప్పుడు నట్టు అవసరం లేదు, తీసేటప్పుడు మాత్రమే నట్టుతో తీయండి, అంతే. ఇప్పుడు నేను నట్టు సెట్ చేస్తున్నా. రైట్ సైడ్ తిప్పితే టైట్ అయిద్ది, లెఫ్ట్ సైడ్ తిప్పితే లూజ్ అయిద్ది. కొంచెం స్క్రూ డ్రైవర్తో సెట్ చేస్తే అయిపోతుంది.
ఇలా మీ ఫ్యామిలీలో ఎవరైనా సఫర్ అయినా, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయినా ఎవరైనా సరే ఈ ప్రాబ్లంలో ఉన్నారని చెప్తే ఈ లింక్ని షేర్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.